ఇల్లంతా సర్దుకుని చేతిలో నగల పెట్టెతో వచ్చింది శ్యామల. వస్తూనే దాన్ని విజయ్ చేతిలో పెట్టింది. దాన్ని తెరిచి చూసిన విజయ, ఏంటివి? అత్తయ్య నగలే కదా అంది విజయ. అవును, అవి నీకోసమే అట్టిపెట్టి ఉంచాము, తీసుకో విజయ అంది శ్యామల. నాకు ముట్టవలసినవి ఎప్పుడో ముట్టాయి. ఆ నగలే ఈరోజు నన్ను ఇంత దాన్ని చేశాయి. ఇదంతా అత్తయ్య పెట్టిన భిక్షే. ఇవి వసూకి చెందడమే న్యాయం. అత్తయ్య పేరు పెట్టుకున్నందుకు ఈ నగలు పెట్టుకుంటే అత్తయ్యని చూసినట్లే ఉంటుంది నాకు అంది విజయ. ఆ మాటలు విని అంతా తెల్లబోయారు. ఆ మాటలు విన్నాక గానీ విజయ చదువు ఇంత నిరాటంకంగా ఎలా సాగిందో అర్థం కాలేదు వారికి. విజయ అన్నాడు చంద్ర ఆశ్చర్యంగా. అవును బావా, ఆ రోజు నేను ఇల్లు వదిలి వెళుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడని అత్తయ్య తన పుట్టింటి నగలన్నీ మూటగట్టి ఆ పెట్టెలో పెట్టింది. వాటితో పాటు అత్తయ్య రాసిన ఉత్తరం ఇప్పటికీ భద్రంగా దాచుకున్నాను నేను. ఆమె ఆశీర్వాద బలంతో నా చదువు ముగించాను. దానికి ప్రతిగా అత్తయ్యకి నేనేం చేశాను? కడసారి చూపుకైనా నోచుకోలేకపోయాను అంది కన్నీళ్లతో భారంగా. నేను చేసిన తప్పుని వసుంధర ఇలా దిద్దిందా అన్నాడు సత్యరాజు విస్మయంగా. పోనీలే విజయ, జరిగిపోయిన దాని గురించి ఎంత విచారించి ఏమి ప్రయోజనం? ఇప్పటికైనా అందరం కలుసుకోగలిగాం, అదే 10,000 అన్నాడు చంద్ర.